పంచముఖానాం, స్వామివారికి ఐదు ముఖాలు ఉన్నాయట. ఆ ఐదు ముఖాలే బ్రహ్మగారికి కూడా పంచబ్రహ్మలు అని పిలువబడుతూ ఉంటాయి. అది శివుడికి పైన ఇలా ఇలా పెట్టాను చూడండి, అలా ఐదు, అలా ఆగ్నేయంలో, నైరుతిలో, వాయువ్యంలో, ఈశాన్యంలో ఐదు ఇరవై ఐదు. సద్యోజాతము అనే ముఖం తూర్పుకు చూస్తుందిట, వామదేవ అనే ముఖం దక్షిణానికి, అఘోర అనే ముఖం పశ్చిమానికి, తత్పురుష అనే ముఖం ఉత్తరానికి, ఈశాన అనే ముఖం ఊర్ధ్వానికి చూస్తూ ఉంటుంది. ఇలా ఐదు ఐదులు ఇరవై ఐదు శివలింగాలను మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. వాళ్ళని మనం ఆరవ ఆవరణలో దాటి స్వామివారి దగ్గరికి వెళతాం. ఇక ఏడవ ఆవరణలోకి వచ్చేసరికి ఇదిగోండి, ఇక్కడ ఇక్కడ ఆరు ఆరు ప్రమిదలు పెట్టామండి. స్వామివారి పక్కన ఆరు ప్రమిదలు కనబడుతుంది చూసారా?
బెల్లాలు అన్నీ అక్కర్లేదండి, ఒక బస్తాడు చాలు.
షట్తారకలు, ఓం న మ శి వ య, వీటి పేరు పంచాక్షరి మంత్రం.
నాలుగైదు బస్తాలు ఉంటాయి కదా, మనకు ఒక్కటి చాలు, అన్నీ అక్కర్లేదు. తీసుకెళ్ళు.
ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క అక్షరానికి ఒక అధిష్టాన దేవత ఉంది. వాటి పేర్లే షట్తారకలు. వాడి పేరు షట్తారకలు.
లైవ్
కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలకి ప్రతీకగా వీళ్ళని మనం ఆవాహన చేసుకుంటాం. మనం ఒక మనిషి ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలన్నా, ఒక మనిషి అధోపాతాళానికి వెళ్ళిపోవాలన్నా, పేరు ప్రతిష్టలతో వెలగాలన్నా ఈ యొక్క ఐదింటి మీదే ఆధారపడి ఉంటుంది. ఈ ఆరు మీదే మనిషిలో ఉండే స్వభావాలు ఇవి. అందుకే పరమేశ్వర ఆజ్ఞ లేనిదే చేవైనా కొట్టదు అంటారు. కాబట్టి అటువంటి షట్టారకలు మనం ఏడవ ఆవరణలో పూర్తి చేస్తామండి. ఎనిమిదో ఆవరణ దగ్గరికి వచ్చేసరికి స్వామివారి పక్కన ఇక్కడ పదకొండు లింగాలు కనబడుతున్నాయండి. ఇక్కడ ఇక్కడ ఏకాదశ రుద్రుడు అంటారు. రుద్ర, కపాలి, భైరవ, భాను, పినాకి వీటి పేరు అన్నమాట. శివుడికి ఏకాదశ రుద్రము అంటే చాలా ఇష్టం. అందుకనే చాలా ఆలయాల్లో కార్తీక మాసం నెల రోజులు ఏకాదశ రుద్రాభిషేకాలు చేస్తుంటారు. శివరాత్రికి ఏకాదశ రుద్రాభిషేకాలు అంటే పదకొండు రకాల ద్రవ్యాలతో పదకొండు సార్లు రుద్రం చెప్పి స్వామివారికి అభిషేకం చేస్తారు. ఏకాదశం అంటే చాలా ఇష్టం స్వామివారికి. అటువంటి స్వామివారిని ఎనిమిదవ ఆవరణలో మనం అక్కడ అర్చించుకుని స్వామివారి దగ్గరికి వెళ్తాం. తొమ్మిదవ ఆవరణ వచ్చేసరికి ఈ పక్కనే ఒక్క శివలింగం ఉంటుంది, ఒక్క ప్రమిది పెట్టాం ప్రాపర్ దగ్గర ఒకడు చూసారా, ఆయనే దక్షిణామూర్తి.
కింద జగన్ దగ్గర బ్యాగ్ లో ఉంది, కింద బ్యాగ్ లో ఉంది.
ఇక్కడ ఉన్నటువంటి అన్ని రుద్ర స్వరూపాలే, అన్ని ఉగ్రమే. శివుడికి ఉన్నటువంటి శాంతమైన స్వరూపం ఏమిటయ్యా అంటే దక్షిణామూర్తి. ఆయన విద్యకు అధిపతి. ఆయన మాట్లాడట. పెద్ద పెద్ద మునులు, పెద్ద పెద్ద ఋషులు వీళ్ళందరూ ఈయన దగ్గరికి వచ్చి విద్యను అభ్యసిస్తారట. ఎలా అభ్యసిస్తారయ్యా అంటే మౌన వ్యాఖ్య అంటారు. మౌనంగానే ఉంటాడు ఈయన. చిన్ముద్ర ఆనందమూర్త్యము, చిన్ముద్ర, ఈ ముద్ర రూపంలోనే విద్యను బోధిస్తూ ఉంటాడు ఈయన.
దక్షిణామూర్తిని పూజిస్తే మనకి అపారమైన మేధస్సు, అపారమైనటువంటి విద్య వస్తుంది అని. అటువంటి తొమ్మిదవ గేటు దగ్గర దక్షిణామూర్తిని పూజించి లోపలికి వెళతాం. పదవ ఆవరణ వచ్చేసరికి ఈ పక్కన ఒక్కటే శివలింగం పెట్టాను చూడండి ప్రమిద. ఈ పక్కన ఉత్తరంగి శివాలయంలో ఎవరుంటారండి? చండీశ్వరుడు ఉంటాడు ఆయన. ఏ శివాలయానికి వెళ్ళినా కూడా ఉత్తరం వైపు చండీశ్వరుడు ఉంటారు. ఆయన పరమేశ్వరుడు యొక్క ధ్యానంలో ఉంటారు ఎప్పుడూ కూడా. అందుకే శివాలయానికి వెళ్ళినప్పుడు ఒకసారి చప్పట్లు కొట్టి చండీశ్వరుడు పిలవాలి, చిటికలు వేసి మన పేరు చెప్పుకోవాలంటూ ఉంటారు. ఎందుకయ్యా అంటే ఆయన ఎప్పుడూ నిరంతరం పరమేశ్వరుడు యొక్క జపంలో ఉంటాడు ఆయన. అందుకని ఒక్కసారి అలా చప్పట్లు కొట్టి మేము వచ్చామయ్యా అని చెప్పి ఆయన చెప్పాలట. ఈయన తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు ఏ వరం కావాలని అడిగితే బిల్డింగ్లు కావాలి, కార్లు కావాలి, బంగ్లాలు కావాలి అనలేదు ఈయన. పరమేశ్వర, నీకు అభిషేకం చేయగా మిగిలిన ద్రవ్యం, నీకు పూజ చేయగా వచ్చిన ద్రవ్యం ఏదైతే ఉందో అది నా మీద పడేలాగా ఆశీర్వదించు స్వామి అన్నారు. అందుకే సోమసూత్రం కోనమత్తం ఉత్తరం వైపు ఉంటుంది. ఏ గుడికైనా చండీశ్వరుడు ఉత్తరం వైపు ఉంటారు ఆయన. అటువంటి చండీశ్వరుణ్ణి పదవ ఆవరణలో అర్చించి, అంటే పదవ గేటు దగ్గర స్వామిని పూజించి మనం లోపలికి వెళతాం. ఇక పదకొండవ ఆవరణ వచ్చేసరికి ఆ మూల చూడండి, తొమ్మిది ప్రమిదలు పెట్టాం అలాగా స్క్వేర్ చతురస్రంగా నవగ్రహాలు. నవగ్రహాలు కూడా స్వామివారి ఆధీనంలో ఉంటాయి అవి. అందుకని పదకొండవ ఆవరణలో నవగ్రహాలని పూజిస్తాం. పన్నెండవ ఆవరణ వచ్చేసరికి ఈ పక్కన స్క్వేర్గా పెట్టాం చూడండి, ఆయన ద్వాదశాదిత్యులు. సూర్య చంద్రుడు ఇద్దరూ కూడా పరమేశ్వరుడు ఆజ్ఞలో ఉంటారట. సూర్యుడు ఉదయించాలన్నా అస్తమించాలన్నా, చంద్రుడు ఉదయించాలన్నా అస్తమించాలన్నా పరమేశ్వరుడు యొక్క ఆజ్ఞ ఉండాలి. కాబట్టి అటువంటి సూర్య చంద్రులకి ప్రత్యేక ఆ సూర్యుడు ద్వాదశాదిత్యులు మిత్ర, రవి, సూర్య, భాను, ఖగ, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత్రు, అర్క, భాస్కర, వాటి పేర్లు అవి. పన్నెండు మంది సూర్యుని అక్కడ ఆవాహన చేసుకుంటామండి. మనకు కనబడే సూర్యుడు ఒకడే, సూర్యుడి నుంచి వచ్చే కిరణాలు పన్నెండు కిరణాలు ఉంటాయి. ఉదయం తెల్లవారుజాము నాలుగు నుంచి ఆరు గంటలకి వరకు కూడా భూమి మీద ఒక రకమైన కిరణం పడుతుంది, దాని పేరు మిత్ర. అందుకని తెల్లవారుజాము లేవాలి, వాకింగ్ చేసేవాళ్ళు తెల్లవారుజామున చెయ్యాలి, చదువుకునే వాళ్ళు తెల్లవారుజాము చదువుకోవాలి అంటారు. తెల్లవారుజాము వచ్చే కిరణం పేరు మిత్ర. ఈ సమయంలోనే చెట్లు వికసించడం, పుష్పాలు విచ్చుకోవడం ఇవన్నీ ఆ కిరణం ద్వారా జరుగుతాయి. ఆరు టు ఎనిమిది రవి అనే కిరణం భూమి మీద పడుతుంది, విటమిన్ డి వచ్చే సమయం అదనమాట. అలా ఒక్కొక్క కిరణం భూమి మీద పడుతున్నప్పుడు మనకి ఒక్కొక్క ఉపయోగం ఆ కిరణం ద్వారా వస్తుంది అని. మళ్ళీ ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు సూర్య అనేటువంటి కిరణం భూమి మీద పడుతుంది. ఆ సమయంలోనే నీరు ఆవిరవ్వడం, ఆకాశంలోకి వెళ్ళడం, మేఘంగా మారడం, అది వర్షాలుగా పడడం ఇవన్నీ జరుగుతాయి. అలా ఒక్కొక్క కిరణం వల్ల ఒక ఉపయోగం ఉందండి. అటువంటి ద్వాదశాదిత్యుల్ని మనం పన్నెండవ ఆవరణలో అక్కడ ఆవాహన చేసుకుంటాం. పదమూడవ ఆవరణ వచ్చేసరికి ఈ ఏకాదశ రుద్రులకి పైన అక్కడ ఇంకొక పొడుగ్గా కనబడుతుంది చూసారా, సప్త ఋషులు.
అయ్యా ఏడుగురు సప్తఋషులు ఏడుగురు అనమాట అండి. కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, జమదగ్ని వాళ్ళ పేర్లు. అలా ఏడుగురు ఋషుల్ని కూడా పదమూడో ఆవరణ దగ్గర మనం అక్కడ పూజ చేసుకుంటాం.
అమ్మ రండమ్మా, అయిపోవచ్చు.
పద్నాలుగో ఆవరణ వచ్చేసరికి ఈ షట్నరకల దగ్గర ఇక్కడ పెట్టాను చూడండి, మళ్ళా ఏడు, అవి సప్త సాగరాలు, ఏడు సముద్రాలు ఉన్నాయి ఇక్కడ మనకి.
ఎంతసేపట్లో వస్తారు?
ఆ ఏడు సముద్రాలని కూడా మనం ఇక్కడ ఆవాహన చేసుకుని పూజ చేస్తాం.
అయ్యో మరి దీపాలు అయిపోతాయమ్మా.
ఆ సముద్రాలు దాటి లోపలికి వెళతాం.
సరే, ఇంకా ఇంకా జనం ఆగేలా లేరు, చాలా మంది ఉన్నారు.
పద్నాలుగో ఆవరణ వచ్చేసరికి ఇక్కడ ఎనిమిది పెట్టాను చూడండి.
ఇప్పుడు మూడు వందల మంది నాలుగు వందల మంది దాకా ఉన్నారు.
వీటిని అష్ట ఆ అష్ట దిక్షులు అని పిలుస్తుంటారు.
ఇంకా ఆగేలా లేరు. ఇంకా సరే వెలిగించేస్తాను, మీరు వచ్చి దండం పెట్టుకోండి అయితే.
దిక్షులు, అటువంటి దిక్షుల్ని ఇక్కడ పూజ చేస్తూ ఉంటాం అనమాట.
సరే అమ్మా.
అంటే పర్వతాలు, సముద్రాలు అయ్యే ఇవి పర్వతాలండి. ఆ పర్వతాలన్నీ కూడా మనం పద్నాలుగో ఆవరణకి పూజ చేస్తాం. పదిహేనో ఆవరణ వచ్చేసరికి ఇక్కడ ఎనిమిది పెట్టాను చూసారా. ఎనిమిది కూడా అష్ట వసువులు, వసువులు ఎనిమిది మంది. ఆ వసువులు ఎనిమిది మందిని కూడా అశ్విని దేవతలు అంటారు, విన్నారా పేరు? వాళ్ళే వసువులు అంటే. వాళ్ళని మనం పదిహేనవ ఆవరణలో ఇక్కడ పూజ చేసి ఎదరికి వెళతాం. ఇక్కడ పదిహేను బోర్డర్లు మనం దాటేసాం. పదహారవ బోర్డర్ వచ్చేసరికి స్వామివారికి చంద్రవంక వేశారు చూసారా. చంద్రవంకకి అటొక ప్రమిద ఇటొక ప్రమిద పెట్టారు. గంగా పార్వతి. పార్వతీదేవి అంటే పరమేశ్వరుని యొక్క భార్య, గంగాదేవి అంటే ఆవిడ చాలా ఉధృతంగా భూమి మీద పడిపోతూ ఉంటే భూమంతా కూడా ఏమైపోతుందో అని భయం వేసి దేవతలందరూ బ్రహ్మగారి దగ్గరికి వెళితే ఆవిడ ఆపేటువంటి శక్తి నాకు లేదన్నారు. భగీరథుడికి ఏం చేయాలో అర్థం కాల. వెంటనే విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళాడు. ఆయనేమో యోగ నిద్రలో ఉన్నాడు, ఎంత పిలిచినా పలకల. పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళిపోయారు అందరూ కూడా. అప్పుడు పరమేశ్వరుడు నేను ఉన్నానని చెప్పి ఆయన వచ్చి ఆయన జడని పొడుగ్గా విప్పి ఆ గంగను తన యొక్క జటాజూటంలో వేసి బంధిస్తాడు. ఆయన ఎవరికి ఎంత ధార కావాలో ఆ ధారకు వదిలిపెడుతూ ఉంటారు అన్నమాట. కాబట్టి గంగా పార్వతీదేవిని పదహారవ ఆవరణలో పూజ చేసి మనం స్వామివారి దగ్గరికి వస్తాం. బాలా త్రిపుర సుందరి పీఠం అని చెప్పుకున్నాం కదండి. మనకి ఇదంతా శివుడే అనుకుంటే చాలా పొరపాటు. మన శివాలయానికి వెళ్ళినప్పుడు శివుడి యొక్క కింద ఉండే పానమట్టం అంతా అమ్మవారు, పైన ఉండేటువంటి లింగం మాత్రమే శివుడు. కాబట్టి అక్కడ ఉంది చూసారు అలాగా, అలా ఉన్నటువంటి ఆ యొక్క ప్రాకారం మాత్రమే శివుడు. ఇక్కడ విశాలంగా ఉంది చూసారా, ఈవిడ లక్ష్మీదేవి, మహాలక్ష్మి అమ్మవారు. ఇక్కడ విశాలంగా ఉన్న అమ్మవారు. మనం నివసించే గృహం కానీ, మనం వాడే వాహనాలు కానీ, మనం ధరించే దుస్తులు కానీ, మనం వేసుకునే ఆభరణాలు కానీ, మనం ఉండేటువంటి తీరుని బట్టి మన యొక్క లక్ష్మి ఆ యొక్క ఐశ్వర్యవంతులు ఎలా ఉంటారో ఏమిటో చూసి కాస్త మనం గ్రహించవచ్చు. కాబట్టి లక్ష్మీదేవి కూడా కనబడుతూ విశాలంగా ఉంటుంది. మధ్యలో అలా నొక్కుకు పడిపోయి చూసారా, ఆవిడ సరస్వతీదేవి.
సరస్వతీదేవి నిగూఢంగా లోపల ఉంటుందండి. చూడడానికి పెద్ద పెద్ద గడ్డాలు పెంచుకొని వెర్రి వాళ్ళ ఉంటాడు. అతను మనం ప్రశ్నిస్తే గొప్ప గొప్ప విషయాలు మనకి ఎంతో తెలియని జ్ఞానాన్ని మనకు చెప్తూ ఉంటారు. సరస్వతి అనేది బయటికి కనబడదండి, మనం ప్రదర్శిస్తేనే తెలుస్తుంది. కాబట్టి సరస్వతీదేవి కూడా పానుమట్టంలో లోపలికి నొక్కుకు పడిపోయి ఉంటుంది ఆవిడ. ఆ పైన మళ్ళీ విశాలంగా ఉంది చూసారా, ఆవిడే గౌరీదేవి, మహాకాళి. గౌరీదేవి మనకి ఇచ్చేటువంటి సౌభాగ్యం. మనం బొట్టు పెట్టుకుని ఆ శుభ్రంగా ఆ సౌభాగ్యవతిగా మనం కనబడుతూ ఉంటే గౌరీదేవి మనకి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, సౌభాగ్యాన్ని ఇస్తుంది. లావుగా ఉన్నారు, ఎత్తుగా ఉన్నారు, నల్లగా ఉన్నారు, తెల్లగా ఉన్నారు, బొట్టుగా ఉన్నారు, చూడగానే కనబడుతూ ఉంటారు. కాబట్టి గౌరీదేవి కూడా పానమట్టంలో విశాలంగా ఉంటుంది ఆవిడ. అటువంటి బాలా త్రిపుర సుందరి ముగ్గురు అమ్మవారు ఉన్నారు. మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి. అమ్మవారి మీద ఉండేటువంటి ఆ పైన ఉన్న లింగం మాత్రమే పరమేశ్వరుడు. మనం ఏదైనా ఒక ఆలయానికి వెళ్ళినప్పుడు చాలా హడావిడిగా ఉందండి, అయ్యో అమ్మవారి దర్శనం అవ్వలేదంటే పానుమట్టాన్ని దర్శనం చేసుకుంటే అమ్మవారి దర్శనం చేస్తున్న ఫలితం మనకు వచ్చేస్తుంది. అర్థమైందా అండి? అటువంటి బాలా త్రిపుర సుందరి అమ్మవారి పీఠం మీద ఉండేటువంటి పరమేశ్వరుడు అది అదనమాట అండి. ఇక్కడ ఏదో ఒక రూపం కోసమో ఒక అందం కోసమో పెట్టింది కాదు. కైలాసంలో ఎక్కడెక్కడ ఏ ఏ దేవతలు ఎక్కడెక్కడ ఉండి పరమేశ్వరుడి దగ్గర ఉంటారో ఆయా దేవతలను అక్కడక్కడ జ్యోతుల రూపంలో ఆవాహన చేశాం. అందుకే దీని పేరు కైలాస ప్రస్తారము. కైలాస ప్రస్తార జ్యోతిర్లింగేశ్వరుడు ఈయన పేరు. అర్థమైందండి? అటువంటి స్వామివారిని ఆవాహన చేసుకుని మనం పూజా కార్యక్రమాన్ని చేసామండి. ఇప్పటి వరకు మేము రంగులు వేసింది, అలంకారం చేసింది, అంత చేసింది మామూలుగా ఒక రూపం అంతే. ఆ రూపానికి మంత్రంతో జ్యోతి స్వరూపుణ్ణి ఆవాహన చేసి పూజ చేసాం. ఆవాహన ఇప్పుడు పరమేశ్వరుడు జ్యోతి రూపంలో ఆవాహన అయి ఉన్నాడనమాట. అమ్మ వెలిగించండి అన్నప్పుడు ముందుగా దాతలు లోపలికి వచ్చి స్వామివారి శివలింగం వెలిగించిన తర్వాత అప్పుడు మేము చెప్తాం. ఇక్కడ మొత్తం ఇంచుమించుగా రెండు వేల ప్రమిదలు ఉన్నాయి. వినాయకుడు అవనివ్వండి, ఓంకారం అవనివ్వండి, ఆ తర్వాత నామం అవనివ్వండి, శంఖ చక్రాలు నామాలు అవనివ్వండి, రెండు వేల ప్రమిదల పైన ఉన్నాయి. ఇక్కడ జనం చూస్తే ఐదు వందల మంది కూడా లేరు. వెలిగిస్తే మనిషిగా రెండు మూడు ప్రమిదలు వెలిగించుకోవచ్చు. కాబట్టి కంగారు పడకండి, ఒక్క ఐదు నిమిషాలు. ఎందుకంటే వీళ్ళు కొత్త బట్టలతో ఉన్నారు, లోపల వెలిగించుకుని వచ్చాక అప్పుడు బయటవన్నీ వెలిగించేద్దరు. కానీ ఐదు నిమిషాలు అయ్యా.
ముందు లోపల వెలిగించేసే మనం రే మణి, లోపల లింగం అయ్యాక బయటికి రమ్మను.
ఇంకొక విషయం ఏంటంటే నమ్మ చిన్న విషయం, ఏదో రెండు వెలిగించండి మూడు వెలిగించండి మన ఇష్టం ఉంటే వెలిగించేసాం అనుకోండి, మీరు మా ఇంట్లో నలుగురు ఉన్నాం నాలుగు ప్రమిదలు వెలిగించేస్తారు, ఎవరో వస్తారు, అయ్యయ్యో మేము వెలిగించుకోలేదని బాధపడతారు. మీరు నాలుగు వెలిగించిన దానికి వచ్చిన పుణ్యం కన్నా వెనకాల వాళ్ళకి లేదనేటువంటి పాపం మనకి ఎక్కువ అవుతుంది. అర్థమైందండి? కాబట్టి ఉన్న జనం అందరూ కూడా జాగ్రత్తగా వెలిగించుకుని ఉన్నదానిని జాగ్రత్త సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ముందు దాతలు లోపలికి వెళ్ళి
పేపర్ల మీద కాలేదు మనం.
పేపర్ల మీద అడుగుతుంది, పేపర్ల మీద అడుగులేదు అమ్మ, చీరలో పైకి పెట్టుకోండి అంటే రంగు వచ్చేస్తుంది కూడా.
చీర పైకి పెట్టుకోండి, రాజుగారు పంచి పైకి పెట్టుకోండి. ఆ రాజుగారు మీరు ఈ పక్కకు వచ్చేయండి, వీళ్ళు ఈ పక్కకు వస్తారు. అలా.